హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత, దాదాపు పది రోజుల తర్వాత ఒక పెద్ద వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే శివరాత్రి వీడియో అండి. వీడియో పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోయింది. ఇంట్లో పాపకు ఫీవరు, నాకు ఇంట్లో అందరికీ కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల, అందులోనూ కుటుంబ సభ్యుల యొక్క ఫంక్షన్స్ అటెండ్ చేయడం వల్ల వీడియో వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. అయితే శివరాత్రి యొక్క పూజను మీరంతా ఎలా చేసుకున్నారు? నేనైతే శివుడికి దగ్గరగా ఉంటూ, శివుడి యొక్క భక్తిలో ఉపవాసాన్ని ఉంటూ తొమ్మిది రకాల ద్రవ్యాలతో ఇంట్లోనే సాయంత్రం ప్రదోష సమయంలో, అంటే ఆరు గంటల నుంచి, బుధవారం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు నాలుగు జాములు కూడా ఎంత అద్భుతంగా ఈసారి శివయ్య పూజ చేసుకున్నానో మీ అందరితో ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అలాగే ఇంటి పనులన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకొని ఆ రోజు ఇంట్లో పిల్లలకి ఫుడ్ అనేది పెట్టకుండా, నేను వాళ్ళకి అన్నం అనేది గుర్తు రాకుండా ఇంట్లో ఉన్న టిఫిన్లు చేస్తూ ఉపవాస దీక్ష చేస్తూ వాళ్ళని చూసుకుంటూ పూజ, క్లీనింగ్ ఇవన్నీ ఎలా చేసుకున్నానో ఈరోజు ఒక వ్లాగ్ రూపంలో మీ అందరితో షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా చూడండి. అలాగే మీరంతా కూడా ఎలా చేసుకున్నారు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? ఇక ఆ రోజు శివరాత్రి రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల కల్లా నిద్ర లేచాను. లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని, ఇంట్లో మాప్ పెట్టేసుకొని, బయట ముగ్గులు వేసుకొని, కడపలకు పసుపు రాసుకొని, ఇంకా పూజా గదంతా కూడా నీట్గా శుభ్రం చేసుకొని, దేవుడి యొక్క ప్రతిమలన్నీ కూడా తీసి ఫోటోలన్నీ తూడ్చి ఇవన్నీ పెట్టుకునేసరికి నాకు ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీ అయిందనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తే ఈ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసుకొని, ఇల్లంతా కూడా నీట్గా చేసుకొని, నేను సెవెన్ కల్లా పూజ రూమ్లోకి వెళ్తే నేను సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే నాకు నైన్ థర్టీ అయింది. ఆ రోజు పిల్లలకి స్కూల్ హాలిడేనే కాబట్టి నైన్ థర్టీకి ఫస్ట్ నేను ఎప్పుడైనా సరే అండి ఒక పండగ పర్వదినం ఉందంటే నా కంఫర్టబుల్ చూసుకుంటాను. శారీ కంటే కూడా ముందు స్నానం చేసిన తర్వాత ఈ కడపలకు పసుపు రాసుకోవడం కానీ, ఇంట్లో అన్నీ నీట్గా పెట్టుకోవడం కానీ, ప్రసాదాలు ఏమైనా ఉంటే చేసుకోవడం కానీ, ఇవన్నీ చేసిన తర్వాత ఐదు నిమిషాల ముందు నేను పూజ చేసుకోవాలనుకుంటున్నాను. అది పంచోపచార పూజ అయినా లేదా షోడశోపచార పూజ అయినా చేసుకోవాలనుకుంటున్నాను, పూజ రూమ్లోకి వెళ్తున్నాను అనేటప్పుడు అప్పుడు నేను ఒక త్రీ ఫోర్ శారీస్ అయితే పెట్టుకుంటానన్నమాట. పూజ చేసేటప్పుడు కట్టుకోవాల్సిన శారీస్ ఎల్లో, రెడ్, గ్రీన్ అలా మూడు ఉతికిన శారీస్ పెట్టుకుంటాను. దాంట్లో ఏదో ఒకటి తీసుకొని నాకు సంబంధించినటువంటి పూజనైతే ఆ రోజు చేసుకుంటాను అనమాట. ఫస్ట్ డ్రెస్ వేసుకొని ఇంటి పని, వంట పని ఇవన్నీ చేసుకొని పీస్ఫుల్గా మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చుకొని చీర కట్టుకొని అప్పుడు పూజ చేసుకుంటాను. అది కూడా వీలు లేదు, ఎక్కడికైనా బయటకు వెళ్తున్నాం అర్జెంటుగా అనే టైంలో మామూలుగా డ్రెస్ పైన చున్నీ అయినా వేసుకొని నేను పూజ చేసుకుంటాను. చేతికి గాజులు, అలాగే ఏకవస్త్రం అనేది లేకుండా పైన చున్నీ వేసుకొని పూజ చేసుకుంటాను. కానీ ప్రత్యేకంగా పండగ పర్వదినాలు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చీర కట్టుకొని పూజనైతే చేసుకుంటాను. ఇలా పిల్లలు లేచేసరికి ఇల్లంతా కూడా నీట్గా పెట్టుకొని గడపలకు పసుపు రాసుకొని, మాకు రెండు సింహద్వారాలు ఉంటాయన్నమాట. తూర్పు ముఖంగా ఉన్న తులసి కోట ఎదురుగా తూర్పు ముఖంగా సింహద్వారం, అలాగే ఉత్తరం వైపు ఉన్నటువంటి సింహద్వారం, రెండు సింహద్వారాలు అయితే ఉంటాయి. అన్ని గడపలు కూడా మంచిగా అలంకరణ చేసుకొని అన్నీ కూడా నీట్గా పెట్టుకొని తర్వాత పూజ కార్యక్రమం నిత్య పూజ మాత్రమే చేశాను. ఎలాంటి శ్లోకాలు పూజ ఇంకా ప్రారంభించలేదు. జస్ట్ నిత్య దీపారాధన చేసుకొని పూజా గదంతా శుభ్రం చేసుకొని ఆ విగ్రహాలను కూడా అభిషేకం చేసుకొని పసుపు నీళ్ళతో పూజ రూమ్ చూపించట్లేదు. ఇప్పుడు ముందు ముందు పూజ చేస్తాను అప్పుడు చూపిస్తానని చెప్పేసి ముందు ఏమైతే పనులు చేశానో అవన్నీ చెప్తున్నాను. ఒకరోజు ముందే కిచెన్ టాప్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకొని ఇడ్లీకి మిన మినపగుళ్ళు గ్రైండ్ చేసుకొని పెట్టానన్నమాట. ఇక్కడ చట్నీ కోసం పల్లీలు, పచ్చి కొబ్బరి, అలాగే మిర్చి,
కరివేపాకు, కొత్తిమీర, పచ్చి కొబ్బరి ఇవన్నీ, జీలకర్ర ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్లో వేపి ఆ తర్వాత మనం చట్నీని అయితే తయారు చేసుకోవాలి. ఈ చట్నీ చేయడం వల్ల మనకి కొంచెంగా కోకోనట్ వేసామంటే మనము వేరుశనగ గుళ్ళల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా వెల్లుల్లి కానీ చింతపండు కానీ ఏది కూడా వే వేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలాగే చేస్తాను. ఎందుకనంటే మనకు ఆల్రెడీ పిండి పులిసింది ఉంటుంది కదా, కొంచెం పులుపుదనం అనేది వస్తుంది. సో అందుకోసం నేను చింతపండునైతే వేయను. చక్కగా ఆ చట్నీకి సరిపడా పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా ఆయిల్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గిన తర్వాత అదే ఆయిల్లో మనము వేరుశనగ గుళ్ళు కూడా వేసి ఆయిల్లో కొంచెం తిప్పి గ్రైండర్ పట్టేస్తే మనకు సాల్ట్ వేసుకొని గ్రైండర్ పడితే మంచి చట్నీ అయితే మనకు రెడీ అయిపోతుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఇడ్లీ పాత్ర అల్యూమినియంలో ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఇది నేను పుట్టినప్పుడు నాకు త్రీ మంత్స్ ఉన్నప్పుడు మా అమ్మకి గిఫ్ట్గా వచ్చిందట. సో ఇప్పుడు ఇలాంటి అల్యూమినియం మనము వాడద్దు, చాలా తగ్గించాలి, అసలు అల్యూమినియం అనేది మన హెల్త్కి మంచిది కాదు అని చెప్తున్నారు కదా.
నేను కూడా చాలా ప్రొడక్ట్స్ ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే స్టీల్ కుక్కర్స్లో వంట, స్టెయిన్లెస్ స్టీల్, అలాగే ఐరన్ వాటిలో కుక్ చేస్తున్నాను. ముందైతే కుండలో వండేదాన్ని, చాలా టేస్టీగా వచ్చేది. అది చాలా మంచి క్వాలిటీ పాట్ అనేది ఒకటి ఉండింది. మేము ఇల్లు షిఫ్ట్ చేసినప్పుడు అది విరిగిపోయిందనమాట. సో తర్వాత తెచ్చుకోలేదు. ఇప్పుడు సమ్మర్లో మంచి కుండలు వస్తాయి, ఒక రెండు తెచ్చుకొని వాటిలోనే వంట చేద్దాం అనుకుంటున్నాను. ముందు ముందు ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. ఇక్కడ ఇడ్లీ పిండి చాలా సాఫ్ట్గా పులిసిందనమాట. నేను టూ వన్ గ్లాసు మినప గుళ్ళు తీసుకొని నానబెడితే దానికి టూ గ్లాస్ రవ్వ వన్ is to two రేషియోలో నానబెడతాను. అప్పుడు ఇడ్లీలు నోట్లో వేస్తే కరిగిపోతాయి, చాలా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఇలా ఇడ్లీలన్నీ చేసి పిల్లలకు పెట్టేసి అలా చట్నీ చేశాను అనుకో తొందరగా అయిపోతుంది. దోశ కానీ పెట్టుకున్నాము అంటే చాలాసేపు కిచెన్లోనే నిల్చొని దోశలు వేస్తూ పోవాలి. ఇలా ఒక్క స్టెప్ ఇడ్లీ పెట్టినా కూడా పిల్లలు నాలుగు నాలుగు తిని తర్వాత మధ్యాహ్నం వరకు వెయిట్ చేస్తారు. ఈ రోజంతా కూడా మీకు <laughs> విషయం చెప్పాలి, ఈరోజు మొత్తం ఇడ్లీలే చేశాను అనమాట. నేను ఆ రోజు ఉదయం ఇడ్లీ పెట్టాను, మళ్ళీ మధ్యాహ్నం పిల్లలు ఆకలి అంటే మళ్ళీ వేడివేడిగా మళ్ళీ ఇడ్లీ పెట్టించాను. సాయంత్రం ఇంకా ఫ్రూట్స్ దేవుడికి పెట్టిన తిన్న తర్వాత మళ్ళీ నైట్కి ఆకలి వేస్తుంది అంటే వాళ్ళకి బాంబినోతో ఉప్మా చేసిచ్చి పెట్టానన్నమాట. ఆ రోజు ఒక్కటితో సరిపోయేది మూడు రకాలుగా వంట కూడా నాకు చాలా ఎక్కువైంది. కానీ అయినా పర్వాలేదు, ఈరోజు అన్నం అనేది తింటే అది హెల్త్కి మంచిది కాదు. ఈరోజు ఉపవాసం లేకపోయినా చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ లేదా బీపీ షుగర్ ఉన్న వాళ్ళైనా ఇలా ఇడ్లీ కానీ చపాతీ కానీ తినొచ్చంట, తప్పేమీ లేదు. ఎందుకంటే వాళ్ళకు ఉపవాసం అనేది లేదు. కానీ రైస్ అనేది వండకుండా ఒక తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, అలాగే ఈ శివరాత్రి, ఈ మూడు రోజులైతే నేను చాలా స్ట్రిక్ట్గా పిల్లలు కడుపు నిండా తింటేనే ఏ విషయంలో కూడా డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. సో వాళ్ళకైతే టిఫిన్స్ అలాంటివి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను ఇలాంటి సందర్భాలు ఉన్నప్పుడు. సో అదే అండి, చక్కగా నైన్ థర్టీకి టిఫిన్ ప్రిపేర్ చేసి టెన్ ఓ క్లాక్ వరకు పిల్లలందరికీ ఇంట్లో వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత నేను సాయంత్రం పూజ కోసం ఆ రోజంతా కూడా కష్టపడ్డాను. ఏం చేశాను అంటే ఆ రోజు నిత్య పూజ, నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత నేను ఏదైతే శివయ్యకి ఎన్ని రకాల ద్రవ్యాలతో అభిషేకం చేయాలనుకుంటున్నాను, స్పెషల్గా పూజలు ఉన్నప్పుడు ఎక్కువ దీపాలు పెట్టుకొని లైట్స్ అనేవి వేయకుండా ఆ దీపాల వెలుగులోనే ఆ దేవుణ్ణి చూడడం, ధ్యానం చేయడం నాకు చాలా చాలా ఇష్టం. మీ అందరికీ తెలుసు, చాలాసార్లు నేను వీడియోస్లో కూడా చెప్పాను. అది వెంకటేశ్వర స్వామి పూజ అయినా లక్ష్మీదేవి పూజ అయినా ఆ పూజకు సంబంధించి ఆ రోజు ఎక్కువగా పదమూడు పదహారు దీపాలు, అలా ఎక్కువగా పదకొండు కన్నా ఎక్కువగా దీపాలు పెట్టుకొని పూజ చేసుకునేలా నేనైతే ప్లాన్ చేసుకుంటాను. అలాగే మనకు శివుడికి ఇష్టమైన ప్లేస్ మన ఇంట్లో అత్యంత పవిత్రమైన ఈశాన్యం మూల అన్నమాట. ఈశాన్యం మూల కూడా నేను ప్రతి మంగళవారం, సోమవారం, శుక్రవారం పూజ చేసుకొని దీపారాధన చేస్తాను.
ఆ రోజు శివరాత్రి కాబట్టి ఈశాన్య మూలంతా కూడా శుభ్రపరచుకొని అక్కడ ఉన్నటువంటి ఫోటోలు కూడా తూడ్చి గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి అక్కడ ఫ్రెష్గా వాటర్ పెట్టి దీపారాధన చేసుకొని ఒక బెల్లం ముక్క అలాగే ఒక అరటిపండు నైవేద్యంగా పెట్టుకొని ఈశాన్యంలో ప్రొద్దున తొమ్మిదిన్నర వరకే ఈశాన్యంలో పూజ, అలాగే దేవతా ప్రతిమలన్నీ క్లీన్ చేసుకొని నిత్య దీపారాధన పూజ పూజా గదిలో చేసుకున్నాను. ఇది ఇంకా సాయంత్రం పూజ. నేను చాలా రకాల ద్రవ్యాలన్నీ కూడా అందుబాటులో పెట్టుకొని పూజనైతే స్టార్ట్ చేశానండి. అయితే ముందు రోజు రాత్రి ఇలా అభిషేకాలు ఉన్నప్పుడు నేను ఆవు పాలైతే సమకూర్చుకుంటాను. కానీ ఆ రోజు ముందు రోజు వెళ్ళినా కూడా నాకు ఆవు పాలు దొరకలేదన్నమాట. మా ఇంటికి దగ్గరలో ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ దూరంలో గోశాల ఉంటుంది, అక్కడ నాకు దొరకలేదు. వాళ్ళు నెక్స్ట్ డే రండమ్మా, ఇప్పుడు అయిపోయాయి పాలు, అందరూ తీసుకెళ్లారని చెప్పారు. సో నాకేమో ఆవు పాలతోనే అభిషేకం చేయాలని ఉంటుంది. సో ఇక్కడ మనకు గడ్డలు దొరుకుతాయి కదండి, స్వీట్ పొటాటోస్ అవి, అలాగే గ్రేప్స్, ఆరెంజెస్, బనానా, ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నా మనం తినే ఫ్రూట్స్ అంటే వేస్ట్ చేయకుండా, దేవుడికి పెట్టిన ప్రసాదం వేస్ట్ చేయకుండా మనం తినే ఫ్రూట్స్ మాత్రమే పిల్లలు తీసుకునేవి నేను పెడతానన్నమాట. సో ఆ రోజు నిత్య పూజ, పిల్లలకు టిఫిన్ చేసిన తర్వాత మధ్యాహ్నం మళ్ళీ వెళ్ళాలని వెళ్ళానన్నమాట. వెళ్తే అక్కడ నాకు ఆవు పాలు అయితే దొరికాయి. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, చక్కెర, కొబ్బరి బొండం యొక్క నీళ్ళు, అలాగే మనకు ఆవు నెయ్యి, ఇవన్నీ ఆవు నెయ్యి అయితే ఇంట్లో స్టాక్గా ఉంటుంది. ఇవి ఐదు పంచామృతాలతో పాటు అరటి పళ్ళు, ఇంకా దానిమ్మ గింజలు, చెరుకు రసం, కొబ్బరి బొండం నీళ్ళు, ఇలా మళ్ళా విభూది కలిపిన నీళ్ళు, అలాగే కుంకుమ, పసుపు, ఇంకా గంధంతో కలిపిన నీళ్ళు, ఇలా పదమూడు రకాల ద్రవ్యాలతో బయట నుంచి తెచ్చినవి తొమ్మిది రకాలైతే ఇంట్లో ఉన్నటువంటివి ఒక నాలుగు రకాలు, అలా పదమూడు రకాల ద్రవ్యాలతో చక్కగా స్వామిని ఒక పెద్ద తాంబూలంలో ఒక చిన్న ప్లేట్లో లెవెల్ లెవెల్గా వచ్చేది కాకుండా ఒక కొంచెం ఒక ఇంచు ఎత్తులో ఉన్నటువంటి ఇంకో ప్లేట్లో స్వామిని, త్రిశూలంని, నందీశ్వరుణ్ణి పెట్టుకొని కింద పెద్ద తాంబూలం పెట్టుకున్నాను. ఎందుకంటే మనం ఎన్ని రకాల ద్రవ్యాలతో అభిషేకం చేసినా మళ్ళీ వాటర్తో, శుద్ధ జలంతో స్వామికి అభిషేకం చేసినప్పుడు ఆ వాటర్ అన్నీ కూడా తాంబూలంలోకి వచ్చేస్తాయి. అది ఏదైతే ప్లేట్లో పెట్టుకున్నామో అది ఫ్రెష్గా ఉంటే దాంట్లో ద్రాక్ష పళ్ళు, పువ్వులతో స్వామిని నాలుగు జాములు అభిషేకం చేయాలనుకుంటున్నాను కాబట్టి అభిషేక జలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నాకున్న జలాలను నేను గుర్తు పెట్టుకొని దానికి తగ్గట్టుగా ఇక్కడ ఒక పెద్ద తాంబూలం అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఫోటో చూస్తున్నారు కదండి, ఇది కాశీలో. ఈసారి స్పెషల్ ఏంటంటే కాశీలో మనకి గౌరీ కేదార్ ఘాట్ వద్ద అక్కడ తీసుకున్నటువంటి గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగం యొక్క ఫోటోను నాకు అక్కడ నారాయణ శాస్త్రి గారు ఇచ్చారు కదా, ఆ ఫోటోను ఈసారి ఇంట్లో పెట్టుకొని ఆ ఫోటోకి దగ్గరగానే కాశీలో నేను అభిషేకం చేశాను, రుద్రాభిషేకం చేశాను, అవన్నీ కూడా మనసులో ఆ అనుభవాలన్నీ కూడా నాకు తీపి జ్ఞాపకాలు అనమాట. వాటన్నిటిని గుర్తు చేసుకుంటూ ఆ ఫోటోని చూసుకుంటూ నేను ఇక్కడ అభిషేకాలను రుద్రం పెట్టుకున్నాను. ఫోన్లో రుద్రం నమకం చమకం పెట్టుకొని మనసులో ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎన్నిసార్లు అసలు వెయ్యికి పైగానే ఉచ్చరించాను కాబట్టి ఉచ్చరించాను. అసలు కౌంట్ అనేది పెట్టుకోలేను. ఆ రోజంతా కూడా శివ పంచాక్షరి మంత్రాన్ని స్తుతిస్తూనే ఉంటాను. అలాగే మనకి ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం ఆ శ్లోకం ఒకటి, లింగాష్టకం, బిల్వాష్టకం. నేను నాలుగు జాములు అభిషేకం చేస్తున్నప్పుడు నాకు వచ్చినటువంటి శివుడి యొక్క అష్టోత్తర శతనామావళి. అంతేకాకుండా ఆ రోజు మనం ప్రత్యేకంగా శివుడి యొక్క నామాలు ఓం శివాయ నమః, ఓం పినాకినే నమః అని ఇలా అష్టోత్తరాలు ఉంటాయి. ఆ అష్టోత్తరాలతో పాటు బిల్వపత్రం నీళ్లతో స్వామికి అభిషేకం చేసినప్పుడు బిల్వాష్టకాన్ని, విభూతితో అర్చన చేసినప్పుడు లింగాష్టకాన్ని, ఇలా అన్ని చంద్రశేఖర అష్టకాన్ని ఇవన్నీ కూడా చదువుకుంటూ భక్తి శ్రద్ధలతో స్వామికి అభిషేకం చేశాను. ఇంతలో ఒక వింత జరిగింది. అదేంటి అనేది వీడియోలో మీరే చూస్తారు ఎండింగ్లో. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి, శివయ్య ఈ విధంగా అనుగ్రహించాడని. ఇక్కడ మీరు శివుడి పైన చూస్తున్నట్టయితే నేను రెండు రుద్రాక్షలు పెట్టాను ఆ లింగం పైన. అది కాశీ నుంచి నేను తెచ్చుకున్నటువంటి రుద్రాక్షలు అనమాట. అంటే కాశీలో నేను కొనుక్కోలేదు, నాకు ఒక స్వామీజీల రూపంలో నాకు నాకు ప్రసాదంగా నా చేతిలో వచ్చిందనమాట. అలాంటి రుద్రాక్షలు రెండింటిని కూడా నేను స్వామి దగ్గర పెట్టుకొని ఆ రుద్రాక్షలతో పాటు బిల్వపత్రాన్ని, పువ్వులను కూడా పెట్టుకొని అభిషేకం చేస్తున్నాను. అయితే సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ చేసి ఆరున్నర వరకు ఒక హాఫ్ అన్ అవర్ అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత రాత్రి మళ్ళీ తొమ్మిదిన్నర గంటల తర్వాత మళ్ళీ అభిషేకం చేశాను. మళ్ళీ రాత్రి పన్నెండు గంటలకి మళ్ళీ రాత్రి పన్నెండు గంటల తర్వాత లింగోద్భవ సమయంలో చక్కగా నేను, మా బాబు, మా వారు తలా ఒక చొప్పున అభిషేకాలు చేస్తూ స్వామికి అభిషేకానంతరం హారతిని సమర్పించేటప్పుడు ఒక అద్భుతమైతే జరిగింది జరిగిందనమాట. అదేంటి అంటే నేను స్వామి యొక్క పూజలో నిమగ్నం అయిపోయాను. శ్లోకాలన్నీ చదువుకుంటూ చక్కగా అభిషేకం చేస్తూ స్వామి యొక్క ఫోటోను చూసుకుంటూ హారతిస్తున్నాను. అంతలో ఏం జరిగిందంటే స్వామికి పూజ చేసేటప్పుడు స్వామి దగ్గర స్వామి లింగం పైనటువంటి రెండు రుద్రాక్షలు ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆ రెండు రుద్రాక్షలు కూడా దాదాపుగా మేము గంట సేపు, ఒక గంట పాటు ఇంట్లో అందరం కూడా అభిషేకాలు చేస్తున్నాం ఆవు పాలతోని అలాగే విభూది నీళ్ళతోని.
ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకమయజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఉర్వారుకమివ బంధనాత్.
అప్పటి వరకు కూడా ఆ రుద్రాక్షలు అలాగే ఉన్నాయి, మీరు చూస్తూ ఉండండి, అలాగే ఉన్నాయి. సో మొత్తం ఈ అష్టోత్తరాలన్నీ చదువుకొని పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి, అంటే నేను పది నిమిషాలు తక్కువ పన్నెండు ఉన్నప్పుడే నేను అభిషేకాలు స్టార్ట్ చేశాను. కరెక్ట్గా పన్నెండు గంటలకి అభిషేకాలు స్టార్ట్ అయ్యే సమయానికి రుద్రాక్ష లింగం పైన ఉన్నటువంటి రెండు రుద్రాక్షలు కూడా హారతి ఇస్తున్న సమయంలో ఒకేసారిగా కింద పడడం అయితే జరిగింది. అంటే అప్పుడు గంట సేపటి నుంచి అభిషేకాలు చేస్తున్నా కూడా ఆ రుద్రాక్షలు అలాగే ఉన్నాయి. ఎప్పుడైతే నేను హారతిని సమర్పించాలనుకున్నానో అప్పుడు మాత్రం ఆ రెండు రుద్రాక్షలు వచ్చి ఆ నీళ్ళల్లో పడడం జరిగింది. అది నేను కూడా అబ్జర్వ్ చేయలేను. హారతిస్తూ స్వామి ఫోటో చూస్తున్నాను. ఆ తర్వాత నేను వీడియో తీశాను కదా అని చూసేటప్పుడు ఆ వీడియోలో నాకు తెలిసిందనమాట. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించిందండి. ఇలా శివరాత్రి రోజు నాలుగు జాముల్లో కూడా నేను పూజ చేసుకున్నాను. రాత్రి పన్నెండు అయిన తర్వాత మళ్ళీ ఉదయం సూర్యోదయం లోపే స్నానం చేసి నాలుగున్నర గంటలకి లేచి ఒక గంటన్నర మాత్రమే నిద్ర చేశాను. ఆ తర్వాత మళ్ళీ లేచి స్వామికి విభూతి నీటితో నాలుగు జాములు ఇలా అభిషేకం చేసుకున్నాను. ఆ రోజు గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని మా ఇంటికి దగ్గరలో భీమరాయన భీమరాయ స్వాముల వారు ఉంటారు. ఆ గుడి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అక్కడికి వెళ్ళి అభిషేకం చేసుకున్నాము. కుటుంబ సమేతంగా ఇంట్లో అందరం పూజ చేసుకొని చక్కగా ఆ శివుణ్ణి మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఏదో ఒక రూపంలో ఆ స్వామి మన వెన్నంటే ఉండి మనల్ని అనుగ్రహిస్తాడు అనడానికి సాక్ష్యం ఆ రుద్రాక్షలు అనమాట. ఆ రుద్రాక్షలు రెండింటిని కూడా పిల్లలకి మెడలో ధారణ చేశాను. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఖచ్చితంగా స్వామి మనల్ని కరుణిస్తాడు, కానీ ఏ విధంగా కరుణిస్తాడనేది మనము భక్తిపూర్వకంగా స్వామిని ఆరాధిస్తూ గమనించాలన్నమాట. సో మీకు కూడా ఇలాంటిది ఏదైనా జరిగితే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. హర హర మహాదేవ శంభో శంకర.